హాయ్ అమ్మా, ఈ రాత్రి ఎలా ఉన్నావు? ఈరోజు కొంచెం టయర్డ్గా ఉందా? లేదా మనసులో చాలా ఆలోచనలు తిరుగుతున్నాయా? ఏం ఫీల్ అవుతున్నా సరే, ఇప్పుడు ఈ కొన్ని నిమిషాలు నీకు మాత్రమే, నీ బిడ్డకు మాత్రమే. ఇప్పుడు నెమ్మదిగా పడుకో, ఒక డీప్ బ్రీత్ తీసుకో, లోపలికి మెల్లగా బయటికి వదిలేసే. ఇప్పుడు నువ్వు సేఫ్, కామ్ అండ్ పీస్ఫుల్. నీ చెయ్యి నెమ్మదిగా నీ కడుపు మీద పెట్టుకో. అలా పెట్టుకున్నప్పుడు ఏదో స్పెషల్ ఫీలింగ్ వస్తుందా? అవును, నీ లోపల ఉన్న చిన్న ప్రాణం నీ మాటలు వింటుంది, నీ ఫీలింగ్స్ కూడా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఇలా చెప్పుకో, అమ్మ ఇక్కడే ఉంది బంగారం, నీ కోసం నేను ఉన్నాను. నీ బిడ్డకి ఇది చాలా కంఫర్ట్ ఇస్తుంది తెలుసా? నిజం చెప్పాలంటే ఈ స్టేజ్లో నీ బిడ్డ చాలా యాక్టివ్గా ఉంటుంది. చిన్న చిన్న మూమెంట్స్ కొన్నిసార్లు బటర్ఫ్లైలా ఫీల్ అవుతుంది, కొన్నిసార్లు టైనీ కిక్స్లా కూడా అనిపిస్తుంది. నీకు ఇంకా క్లియర్గా అనిపించకపోయినా వరి అవ్వకు. ప్రతి మదర్కి ఈ ఎక్స్పీరియన్స్ వేరేలా ఉంటుందిలే. నీ బాడీ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది కదా. మూడ్ స్వింగ్స్, ఎమోషన్స్, క్రేవింగ్స్ ఇవన్నీ చాలా నార్మల్ అమ్మా. నువ్వు అలోన్ అయితే కాదు. ఒక్కసారి ఊహించుకో, నీ బిడ్డ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? వాడి మొదటి మాట, మొదటి నడక, మొదటి నవ్వు, ఈ అన్నీ నువ్వే చూస్తావు. ఈ జర్నీ మొత్తం నీతోనే ఉంటుంది. ఇప్పుడు నెమ్మదిగా నీ బిడ్డతో మాట్లాడే ప్రయత్నం చేయి. బంగారం, అమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది. నువ్వు స్ట్రాంగ్గా, హెల్తీగా పెరుగుతున్నావా? ఈ మాటలు నిజంగా మ్యాజిక్ లాంటివి తెలుసా? ఇప్పుడు మనం రాత్రి మోడ్లోకి వెళ్దాం. లైట్స్ డిమ్ అయిపోయినట్టు ఊహించుకో. బయట నిశ్శబ్దం, చంద్రుడు మెల్లగా వెలుగుతున్నట్టు ఇమాజిన్ చేయి. నీ గుండె హార్ట్ బీట్స్, నీ బిడ్డ హార్ట్ బీట్ రెండు కలిసి ఒక రిథంలో ఉన్నట్టు అనిపించుకో. ఈ ఫీలింగ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది తెలుసా? చిన్న రిమైండర్ ఏంటో తెలుసా అమ్మా? నీకు పాసిబుల్ అయితే కొంచెం వాటర్ ఎక్కువగా తాగు. హెవీ ఫుడ్ కంటే లైట్ ఫుడ్ తిను, చాలా మంచిది. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు. రెస్ట్ తీసుకోవడం సెల్ఫిష్నెస్ అయితే కాదు. నీ జాబ్ ఇప్పుడు ఒకటే, నీ బాడీని, నీ బేబీని ప్రేమతో చూసుకోవడం. నీ బిడ్డతో ఇలా చెప్పుకో, నువ్వు నా లైఫ్లో బిగ్గెస్ట్ గిఫ్ట్. నీ కోసం నేను స్ట్రాంగ్గా ఉంటాను. నువ్వు వచ్చేసరికి అమ్మ రెడీగా ఉంటుంది. ఇది వింటే ఒక ఎమోషనల్ స్మైల్ వస్తుంది కదా, అదే మ్యాజిక్ అమ్మా.
ఈ మాటలు మెల్లగా మనసులో చెప్పుకో. నేను సేఫ్, నా బిడ్డ సేఫ్. ఈ రాత్రి పీస్ఫుల్గా ఉంటుంది. రేపు మంచి రోజు. డీప్ బ్రీత్ తీసుకో. నీ శరీరం హెవీగా రిలాక్స్ అవుతుంది. కళ్ళు మెల్లగా మూసుకో. అమ్మా, ఈ రాత్రి నువ్వు ఒంటరిగా లేవు. నీతో పాటు నీ బిడ్డ, మా మాటలు, మా ప్రేమ అన్నీ ఉన్నాయి. మంచి కలలు కను. రేపు మళ్ళీ మాట్లాడుకుందాం. Good night. మీ బిడ్డతో మెల్లగా ఈ రాత్రి.